హారతి ఇచ్చినట్టు చేస్తారు. వాసాయ నిత్యాయ పరమాత్మనే లక్ష్మీ వెంకటరమణ గోవింద ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద.
శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. ఈరోజు ఇక్కడ బాలాజీ వెంకటేశ్వర స్వామిని దర్శించుకోవడం జరిగింది. ఇది విష్ణు విష్ణుమూర్తికి చాలా ప్రీతికరమైనది ఈ తొలి ఏకాదశి. తొలి తొలి ఏకాదశి సందర్భంగా అందరికీ మన తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ సోదర సోదరీమణులందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. ఇప్పుడు అన్ని విధాలుగా బాగుండాలని, సుఖ సంతోషాలతో ఉండాలని, పాడి పంటలు ఎక్కువ కలగాలని, ఇప్పుడు మన గవర్నమెంట్ ఉన్నది కాబట్టి కాంగ్రెస్ గవర్నమెంట్లో అందరూ సుఖ సంతోషాలతో ఉండాలని, రైతులు కూడా ఇప్పుడు రైతులకు రుణమాఫీ ఉంది కాబట్టి మళ్ళీ రోగాన రోగాన తొలి ఏకాదశి ప్రత్యేకత ఏంటంటే విష్ణుమూర్తి సిక్స్ మంత్స్ పడుకుంటాడు, సిక్స్ మంత్స్ లేట్ లేసే రోజు ఈరోజు కాబట్టి అందరికీ అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా సోదరి సోదరిమణులకు. ముఖ్యంగా ఈరోజు సూర్యుడు ఉదయించేది మనం తూర్పుకు ఉదయిస్తుండే, ఇప్పుడు వెస్ట్కు ఉదయించిన రోజు చాలా ప్రత్యేకత. విష్ణుమూర్తి తొలి ఏకాదశి అంటేనే విష్ణుమూర్తిది. ఇప్పుడు మేము బాలాజీ వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకున్నాము, విఠలేశ్వరిని దర్శనం చేసుకున్నాము. చాలా మన తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. అందరూ సుఖ సంతోషాలతో ఉండాలని ఆ దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను.
ఏముందిరా?
నిమిషో నిమిషస్రగ్వి వాచస్పతిరుదారది సహస్రమూర్ధ విశ్వాత్మా సహస్రాక్ష సహస్రపాద్ సంవత్సర సత్కర్త సత్కృత సాధు జన్మనారాయణో నరః సిద్ధార్థ సిద్ధ సంకల్ప సిద్ధిదా సిద్ధి రుద్రస్పష్టాక్షరో మంత్ర చంద్ర అదృశ్యో వ్యక్తరూపశ్చ సహస్రజిదనంతజిత్ క్రోధః క్రోధభృత్కర్త విశ్వబాహుర్మహీన మహర్షిరుద్ధో రుద్రాక్ష మహక్షో గరుడధ్వజః సర్వలక్షణ లక్షణో లక్ష్మీవాసమినిశ్చయః మహీధరో మహాభాగో వేగవానమితాశనః పరమస్పష్ట దుష్టపుష్టశుభేక్షణః వీరశక్తిమతాం శ్రేష్టో ధర్మో ధర్మవిదుత్తమః హిరణ్యగర్భ అర్థో నర్థో మహాకోశో మహాభోగో మహాధనః నక్షత్రనేమి నక్షత్రీ క్షమం క్షామః సమీహణః వరుణో వారుణో వృక్షా పుష్కరాక్షో మహామనాః ఆదిత్యో జ్యోతిరాదిత్య సహిష్ణుర్గతిసత్తమః వివికృష్ణ విద్వత్తమో వీతభయా పుణ్యశ్రవణకీర్తనః తత్వం తత్వవిదేవాత్మా జన్మ మృత్యుజరాతిగః యజ్ఞో యజ్ఞపతిర్యజ్ఞా యజ్ఞాంగో యజ్ఞవనాదయేవ చ దేవకీనందన స్రష్టా క్షితీశ పాపనాశన శోభ్యా సర్వప్రహరణాయుధః రసాంగపాణిరక్షోభ్యా సర్వప్రహరణాయుధ వనమాలి గణేశాంగి శక్తి చక్రీ
జై శ్రీమన్నారాయణ. ఈరోజు ఆషాఢ మాసంలో వచ్చేటువంటి తొలి ఏకాదశిని మనం పండుగగా భావిస్తాం. ఈ తొలి ఏకాదశి నుంచే మనకు పండుగలు ప్రారంభమవుతాయి. ఈ తొలి ఏకాదశి నాడు ఈరోజు స్వామివారికి ఉదయం నాలుగు గంటలకు సుప్రభాత సేవ, అభిషేకం, అలంకరణ, ఆరాధన, తర్వాత స్వామివారి యొక్క నివేదన, ఆరతి, తీర్థప్రసాద వితరణ జరుగుతున్నది. ఉదయం ఈరోజు ఉదయం ఎనిమిది గంటల నుండి రాత్రి ఎనిమిది గంటల వరకు మన ఆలయంలో జెండా బాలాజీ ఆలయంలో అఖండ విష్ణు సహస్రనామ పారాయణం దిగ్విజయంగా జరపబడుతున్నది. ఇటు కార్యక్రమంలో భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. పాల్గొని స్వామివారి యొక్క విష్ణు సహస్రనామాలను పఠిస్తున్నారు. తదుపరి భక్తులందరికీ అర్చనలు, ఆరతులు జరిపించబడుతున్నాయి. ఈరోజు ఎవరైతే నిష్టగా స్వామివారికి ఉపవాసం ఉంటారో వారికి సకల సుఖాలు కలుగుతాయని, సకల దోషాలు తొలగిపోయి వారి యొక్క కోరికలు నెరవేరుతాయని భక్తుల యొక్క నమ్మకం. జై శ్రీమన్నారాయణ.